యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో, వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరు. అర్థమవుతుందా? ద్రాక్షవల్లి, తీగలు. ఇక్కడ ద్రాక్షవల్లి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు వారు అనుకుందాం. తీగలు ఎవరు? మనము. ఇప్పుడు ద్రాక్ష చెట్టుకి తీగలు దానికి అంటుకట్టబడి ఉంటేనే అవి బహుగా ఫలిస్తూ ఉంటాయి కదా. దాన్ని కట్ చేసామనుకో, ఆ కొమ్మలు, చెట్టుకు కొమ్మలు ఉంటాయి కదా, ఆ కొమ్మలు కట్ చేస్తే అవి ఫలిస్తాయా? మళ్ళీ ఆకులు కాసి మళ్ళీ పూతలు వచ్చి కాయలు కాస్తాయా? కాయవు. ఎందుకంటే దాంతో విడిపోయింది కాబట్టి. అది ఆ విడిపోయిన ఆ కొమ్మలు ఏమైపోతాయంటే ఎండిపోతాయి. ఎప్పుడైతే ఆ మొదలు నుండి విడిపోయే ఆ కొమ్మలు, అప్పుడు ఎండిపోతాయి. అదే మొదలుకు ఆనుకొని ఉన్నంతసేపు అవి పెరుగుతూ ఉంటాయి. మళ్ళీ చిన్న చిన్న ఆకులు వస్తాయి. ఆ ఆకులు పెద్దదైతే మళ్ళీ పూతలు వస్తాయి. ఆ పూత పెద్దదవుతుంది, రాలిపోయినట్టు పిందె వస్తుంది. ఆ పిందె కాయ అవుతుంది. ఆ చెట్టు నాటినట్టు వ్యక్తికి ఆ కాయలు ఇస్తూ ఉంది. ఎప్పుడు? ఆ కొమ్మలన్నీ కూడా మొదలుకి అంటుకట్టబడి ఉన్నప్పుడు. విడిపోయినాక అవి ఎండిపోతాయి. అలాగే దేవుడు ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు అన్నాడు. అంటే ద్రాక్షవల్లి దేవుడు, తీగలు మనము. ఎలాగైతే తీగలు ఆ ద్రాక్షవల్లి మొదలుకి అంటుకట్టి ఉన్నప్పుడు సేపు ఎలా ఫలిస్తాయో, మనము కూడా దేవుడికి అలా అనుకూలంగా దేవునిలో కలిగి ఉన్నప్పుడు మనం కూడా వేరుగా ఉండి మనం ఏం చేయలేము. మొదలుకి కొమ్మలు వేరైపోయి అవి ఎలా ఎండిపోతాయో, మనము దేవుడికి వేరైపోయినప్పుడు అవి ఏమవుతాయంట? మనం కూడా మొక్కలలాగా. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుడికి అనుకూలంగా ఉండాలి, దేవుణ్ణి అనుసరించాలి. ఆయన మనకి ఏం నేర్పిస్తున్నాడో ఆ విధంగా దేవుడు చెప్పినటువంటి మాటలన్నీ కూడా మనము చేయాలి. ఆ ప్రకారంగా మనము జీవించాలి. మనం అందరం కూడా కొమ్మల లాంటి వాళ్ళం.
కొమ్మ మొదటి నుంచి వేరైపోయినప్పుడు కొమ్మ ఏం చేయలేదు కాబట్టి మనం కూడా దేవుడి నుంచి వేరైపోతే మనం కూడా ఏమీ చేయలేము. ఆ కొమ్మ వేరైనటువంటి కొమ్మ ఎండిపోతా ఉంది. ఆ ఎండిపోయిన కొమ్మను ఏం చేస్తా? బయటకు తీసుకెళ్ళి పడేయటమా, లేదంటే పొయ్యిలో కాల్చేయటమా అలా చేస్తారు. మన పరిస్థితి కూడా అలాగే ఉండొచ్చు, దేవునితో విడిపోతే. కానీ మనము దేవునితో కొమ్మ ఏ రీతిగా మొదలుతో అంటకట్టబడి ఉంటుందో మనం కూడా దేవుడితో అంటుకట్టబడి జీవించాలి. ఓకేనా?